நிர்மாணி மஞ்சள் வேண்டனே இருதலை இல்ல நிர்மாணம் மஞ்சள் வேண்டனே இல்ல நிர்மாணத்துக்கு பில் உள்ள வெண்டனே ಇಲ್ಲ ನಿರ್ಮಾಣ ಇಲ್ಲ ನಿರ್ಮಾಣ ಗಿರಿಜನ್ನು ಇಲ್ಲ ನಿರ್ಮಾಣ నా పేరు నారాయణమ్మ మాది పానీయం చెంచాలని మాకు పది సంవత్సరం కిందట మాకు రెండు వేలు ఇరవై మూడులో నూట డెబ్బై ఇండ్లు శాంక్షన్ అయినాయి సార్ పిఎం జన్మం కింద అయింటనే అవి వచ్చేసి మేము కట్టడం మొదలుపెట్టినాం సార్ బిల్లులు పడతాయి తొందరగా కట్టుకోండి బిల్లులు ఏదో తొందరగా పడతాయి అని చెప్పినారు సార్ మేము ఉన్న మిద్దలన్నీ పడగొట్టుకొని పక్కన గుర్చలు వేసుకొని బిల్లుంగులు కట్టేది పెట్టుకున్నాం సార్ ఇప్పటికీ అరవై ఎనభై ఇండ్ల దాకా కట్టినాం సార్ స్లాబ్ లెవెల్ వరకు కట్టినాం సార్ కొన్ని పది ఇంట్లకు మాత్రమే బేస్ మఠాలు బిల్లులు ఉన్నాయి ఇంకా మిగతా అన్ని దాంట్లోకి మాత్రం ఒక్క బిల్లు బిల్లుగానే పడలేదు సార్ ఇప్పటికీ సంవత్సరం అవుతుంది సార్ మాకు ఈ ఈ విధంగా కట్టినాం సార్ ఈ విధంగా కట్టినా కానీ ఒక్క బిల్లుగానే పడలేదు సంవత్సరం అవుతుంది సార్ మాకు బిల్లులు పడక మేము ఇంకా కొట్టళ్ళల్లో ఉన్నాం సార్ మేము అవి వంట చేసుకొని బియ్యము అవన్నీ పెట్టుకొని ఆ కొట్టలలోనే ఉంటాం సార్ దానికి వాకిలు గీకిలు ఏం లేవు సార్ మేము పని పోతే తినాలా లేకుండా లేదు పనికి పోతాము ఆ కొట్టలల్లో పందులు కుక్కలు పడి మా బియ్యము ఆ వంట అవన్నీ నాశనం చేసిపోతున్నాయి సార్ కాబట్టి మీరు ఇది ఎంతో పై దృష్టికి తీసుకుపోయి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాం సార్ అధికారులు అడిగితే అంటున్నారు అధికారులు అడిగితే సార్ మేము ఈ వారంలో చేస్తాం పది రోజులల్లో కొడతామమ్మ ఖచ్చితంగా అంటున్నారు కానీ ఆ రోజు కానీ సుమారు నాలుగు సార్లు వచ్చిపోయినాం సార్ ఇంతవరకు కానీ ఒక బిల్లు కానీ ఏమే కానీ వేయడం లేదు పక్క మండలాలల్లో వేస్తున్నారు సార్ పక్క మండలలో గుడాలకైతే వేస్తున్నారు సార్ కానీ మా పానేము గూడెమ్మలో మాత్రము ఒక బిల్లు వేయకుండా మా హౌసింగ్ వర్క్ ఇన్స్పెక్టర్ అయితేనేమి అయితేనేమి బిల్లు లేకుండా ఏం చేయకుండా మన నిద్రలో పోతున్నారో ఏమో మాకు అర్థం కాని పరిస్థితి జిల్లా వాణ్య మండలం ఉన్నటువంటి చెంచు కాలనీలో దాదాపు నూట డెబ్బై మంది ఇళ్ల నిర్మాణాలకు మంజూరు చేసుకుంటే ఎనభై దాకా ఎనభై మంది గిరిజనులు నిలువ కట్టుకుంటా ఉన్నారు కనీసం వాళ్లకు వాళ్ళ ఇప్పుడే దాదాపు ఇంకా మారుమూల ప్రాంతంలో నివసిస్తూ అభివృద్ధికి అమడ దూరంలో నివసిస్తున్నటువంటి ఆకలితో అలమటిస్తున్నటువంటి గిరిజనుల పైన ప్రేమ చూపకపోగా వాళ్ళు కట్టుకున్నటువంటి జర్మన్ పిఎం కింద మంజూరు అయినటువంటి బిల్లును కూడా ఇవాళ నమ్మ మంజూరు చేయకపోవడం అనేది చాలా దుర్మార్గమైన చర్య ఇది ఎందుకంటే ఇవాళ గిరిజనుల కోసము చర్చుల కోసము ప్రత్యేక ప్రత్యేకంగా ఒక చట్టాలు ఏర్పాటు చేసి అదేవిధంగా ఒక ప్రాజెక్టు కూడా నియమించి ఐటీడీని ఏర్పాటు చేయడం వల్ల కూడా ఎలాంటి ఫలితం లేకపోయింది ఐటీడీ అధికారులు ఎక్కడ పోతా ఉన్నారు యాక్చువల్గా ఈ రోజు మన అవసరం ఆఫీస్ దగ్గర రావాల్సిన కర్మ ఒక గిరిజన చతులకు పట్టిందంటే ఎంత దుర్మార్గం ఆలోచించండి ఇవన్నీ చేయాలంటే ఐటీడీ అధికారులు చేయాలి ఐటీడీ అధికారులు ఎక్కడ పోయాలి ఇవాళ ఇంతమంది ఎనభై శాతం ఎనభై మంది ఇళ్లను కట్టుకుంటా ఉంటే వేసుపట్ట వరకు కూడా ఒక బిల్లు కూడా మంజూరు చేయకపోతే ఇంత దారుణము కనీసం తినే తిండి కూడా లేకపోవడంలో ఇవాళ ఎరుదని నివసిస్తుంటే వాళ్ళు చేతులూచి కట్టుకుంటా వాళ్ళు సొంత కట్టుకోవాల్సిన పరిస్థితి వాళ్ళు ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళ ఐటీడీఏ ప్రాజెక్టు వాళ్ళు ఐటీడీఏ అధికారులు సొంతంగా వాళ్ళే వచ్చి వాళ్ళే ఫిల్ చేసి వాళ్ళే అధికారుల తుట్టు తిరిగి బిల్లు మంజూరు చేయాలి ఇలాంటి దుర్మార్గమైనటువంటి పనులు మనం నివసిస్తున్నామా అని చెప్పేసి వాళ్ళని గట్టిగా ప్రశ్నిస్తా ఉన్నాను విత్తిను పదహైదు రోజుల్లోపు వాళ్ళకు బిల్లులు చెల్లించకపోతే పెద్ద ఎత్తున నిరాద పెద్ద ఆందోళన చేపట్టాల్సింది వస్తుంది అదేవిధంగా ఈ విషయాన్ని కూడా స్టేట్ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారి దృష్టికి వెళ్తాము చైర్మన్ గారు కూడా గవర్నమెంట్ షెడ్యూల్ ప్రకారం ఖచ్చితంగా చైర్మన్ గారిని రప్పిస్తాము రప్పించి వాళ్ళు బిల్లులు పడేందుకు కూడా పోరాటం నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను